నారాయణ రెడ్డి గారు నాకు బాల్యంలో పరిచయం కాకుండా ఉంటే ఆయన ఎంతో దయతో నన్ను ఆదరించకపోయి ఉంటే నేను ఇప్పుడు ఈ స్థితిలో ఉండేవాడిని కాదు. సినారె లేకుంటే గోపి లేడు, అందులో ఏమి సందేహం లేదు. ఒక చిన్న పల్లెటూరు కుర్రవాడు ఆయన గుర్తించి ఇంత పెద్ద ఇనుప జంతువు లాంటి హైదరాబాద్, ఇంత ఈ హైదరాబాద్లో ఆయన చిరునవ్వే నన్ను నడిపించింది నా జీవితంలో. కానీ అయితే ఒకటి, నా కవిత్వం మీద ఆయన ప్రభావం తక్కువ. అది ఆయనే అనేవాడు, నీకున్న జీవితం వేరు, నాకున్న జీవితం వేరు. నేను బంగ్లా బుచ్చవ్వ కొడుకు, 100 ఎకరాల ఆసామిని నేను, నువ్వు పేదరింకి వచ్చవచ్చు, నువ్వు ఇరానీ హోటల్ గురించి కవిత రాస్తూ నేను రాయగలనా అనేవాడు. మహా సహృదయ శేఖరుడు ఆయన, మహానుభావుడు. మనల్ని మన పరిస్థితిలో దర్శించగలిగినటువంటి ద్రష్ట ఆయన. కాబట్టి ఆ ప్రారంభంలో కానీ చివరిదాకా కానీ ఆయన ఇచ్చిన ప్రేమకు నేను 4-5 జన్మలు ఎత్తి కూడా ఆయన ప్రేమ రుణాన్ని నేను తీర్చుకోలేను. ఇది గురు శిష్యుల సంబంధం అంటే ఇట్లా ఉంటుందా? శిష్యుడు పైకి వస్తాడు అంటే అది గురువు దయనే. మన తల్లిదండ్రుల గర్భ సాఫల్యం, గురువు గారి ఆశీర్వాదం అని నాకు అర్థం. నా తల్లిదండ్రుల తర్వాత నేను ఎక్కువ ప్రేమించేది నారాయణ రెడ్డి గారిని. నారాయణ రెడ్డి గారికి ఉత్తరాలు రాసేవాడిని. మహానుభావుడు ఎక్కడున్నాడు, ఒక చిన్న కుర్రాడికి వెంటనే జవాబు రాసేవాడు ఆయన.
ఏమని రాసేవారు?
చిరంజీవి గోపికి ఆశీహ, ఇట్లా ఆశీహ నీ ఉత్తరం అందినది ఇట్లా. సో అవన్నీ ఉన్నాయి నా దగ్గర ఇప్పటికి.
మీరేం రాసేవారు ఆయనకి?
నేను ఆయనది ఫస్ట్ స్వప్నభంగం చదివాను మా లైబ్రరీలో. నాకు ప్రబంధ ధార అంటే బాగా ఇష్టం. నాకు రెక్కలు మొలిచినవి పిలిచినవి పయోధర బరం మల్లాడ తరుణ తారలు నన్ను తారలో తారలను తలదన్ను అప్సరస్థరుడులో నాగుండె తలని మీరు ఇట్లా పద్యగంధిలమైన గేయం అన్నమాట. పద్యంలాగా నడిచే గేయం.
అది ఈ మాట రాశాను ఆయన ఉత్తరంలో. దాని తర్వాత ఆయన ఉత్తరాలు రాసేవాడు. ఆయన చూస్తాను మా ఊళ్ళో గల్ల బల్ల కొట్టుకొని భువనగిరి నుంచి ఆర్ట్స్ కాలేజీలో పనిచేస్తాడని చెప్తే వచ్చి మా ఆర్ట్స్ కాలేజీ దగ్గర నిలబడ్డా. పొద్దున 11 గంటలకు నిలబడ్డా. లోపలికి కొడితే ఎవడన్నా పట్టుకొని కొడతారేమో, అన్నీ ఇవి బ్యాగులు అవి ఇవి కొడతానేమో అనుకున్నా నేను.
బ్యాగులు.
సో ఆఖరికి సాయంత్రం దిగిండు ఆయన. నేను ఇట్లా గోపి ఇంత చిన్నవాడివా అన్నాడు. ఇంత ప్రౌఢంగా రాస్తావు, ఇంత చిన్నవాడివా అన్నాడు. అన్నాకంటే వాళ్ళ ఇంటికి తీసుకుపోయి ఆయన బస్సు 3D అని ఒక బస్సు ఉండేది, చిక్కడపల్లిలో ఉండేవాడు.
అవును, 3D.
అక్కడ పోయి వాళ్ళ ఇంట్లో మంచి టిఫిన్ పెట్టి చాయ్ ఇచ్చి పంపాడు. అదొక పెద్ద అనుభూతి. కుర్రాడు అప్పుడు మంచి ఫామ్లో ఉన్నాడు. అది పగలే వెన్నెల జగమేమో ఇలా సినిమా కవిగా. నారాయణ రెడ్డి గారు సినిమా పాటలు రాసి శనివారం పోయి సోమవారం పొద్దున పరిగెత్తుకొచ్చేవాడు. గోపి మన గోపే కదా శిష్యుడు, చెప్పొచ్చు, అట్లా కాదు. నా క్లాసుకు కూడా చెమటలు కక్కుకుంటూ వచ్చేవాడు. నేను అందుకే అధ్యాపకుడిగా సినారే అని చాలా అద్భుతమైన వ్యాసం రాశాను. అంటే వాళ్ళకి ఆ కమిట్మెంట్ ఉండేది ఆ రోజుల్లో. సో నాకు ఒక్కరికే మెల్లగా గుసగుసలు చెప్పొచ్చు కదా అని అనుకోకుండా ఆయన ఒక 50 మంది క్లాసులో ఉచ్చై స్వరంతో ఎంత ఎమోషనల్గా చెప్పొచ్చు అట్లా చెప్పేవాడండి మహానుభావుడు అక్కడ.